మిత్రులకు నమస్కారం. ఈరోజు మీకు ఒక కథ వినిపించాలని వచ్చాను. ఆ కథ పేరు మొదటి మరణం. ఈ కథ ఇరవై రెండు నాలుగు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మనం మకుటం ఆదివారం సంచికలో ప్రచురింపబడింది. మొదటి మరణం. ఫోటో ఆల్బమ్ చూస్తున్న వసంత ఒక్కసారిగా తుళ్ళిపడింది. నారింజ గులాబీ కలనేత బెనారస్ పొట్టుచీర, మోచేతి దాకా తొడిగిన జాకెట్తో అలంకరించినది అరువు నగలతో అయినా సహజమైన అందంతో పెళ్లి కూతురుగా మెరిసిపోతున్న హేమ ఫోటోని అబ్బురంగా చేతితో తడుముతూ ఎంత బాగుంది ఈమె అనుకుంది. దుర్మార్గుడి చేతిలో పడి పదునెనిమిదో ఏటనే అఘాయిత్యం చేసుకుంది పిల్ల. పువ్వులా ఉండే పిల్ల జీవితం అట్టా ఆగమాగం అయిపోయిన రోజుల్ని గమనం చేసుకుంటూ ముప్పై రెండేళ్ల కాలాన్ని గిర్రున వెనక్కి తిప్పేసింది. ఆ ఇంట్లో పిల్లనిస్తే సుఖపడుద్ది, పైగా చెల్లెలికి కూతుళ్ళు కూడా లేకపోయే, బాగా చూసుకుంటుంది కూడా అని తీర్మానించేసి పది మంది బంధువులు కలిసి చెల్లెలింటికి పోయి పోటాపోటా ఇందు భోజనాలు చేస్తూ, అబ్బో ఏమి పంట ఏమి వంట, నాలుగు రకాల సేద్యం, ట్రాక్టరు, స్కూటరు, పైగా పిల్లగాడి కృష్ణ మంచి చదువు చదివి టౌన్లో ఉద్యోగం కూడా చేస్తూ ఉండే. బావ కాళ్ళు ఏళ్ళు పట్టుకుని అయినా సరే సంబంధానికి ఒప్పించాల్సిందే అని నాలుగు దినాలుండి అడిగిన వాటికన్నిటికీ తలూపి సంబంధం ఖాయం చేసుకొస్తుంది. హేమా, మంచి సంబంధం, ఆడపిల్లనిచ్చే చోట అన్నీ బాగా చూసుకోమని చెప్పారు పెద్దోళ్ళు. అదృష్టం కొద్దీ అట్లాంటి సంబంధమే దొరికింది. వాళ్ళు పిల్లను చూసుకోవటానికి వచ్చారు, రా పోదాం అని క్లాస్లో కూర్చున్న హేమను తీసుకొచ్చి వాళ్ళ ముందు కూర్చోబెట్టింది పెదనాయన కూతురు కుమారి. వాళ్ళు హేమని పరీక్షగా చూసి పిల్ల నచ్చింది, మంచిది చూసి లగ్గాలు పెట్టుకుందాం అని చెప్పేసిపోయాక, నేను పెళ్లి చేసుకోను, బాగా చదువుకుని డాక్టర్ నవ్వాలని కళ్ళనీళ్లు పెట్టుకుంటుంటే, అంత చదువులు చదివిచ్చే ఓపిక ఉందా? మీ నాయన అన్నీ అప్పులు చేసుకుని కూర్చుని ఉండాడు, నీ వెనక ఇంకొక పిల్లుంది, నువ్వు మెండుకేసి కూర్చుంటే ఎట్టా? మీ అమ్మను చూడు ఒక తూరి అని మందలించింది కుమారి. తల్లి వంక చూసింది హేమ. గుడ్ల నీళ్లు గుడ్ల కుక్కుంటూ తనేపే చూస్తున్న తల్లి, రోజూ తాగొచ్చి గొడవ చేసే తండ్రిని గుర్తు చేసుకుంటూ సరే మరి అంది ఉదాసీనంగా. హేమకి పిల్లాడిని చూపించకుండా చూశాక పిల్లకు నచ్చకుండా ఈ పెళ్లి చేయటానికి వీల్లేదు అని రెండో మేనమామ ప్రయాణం అవుతూ తేల్చి చెప్పాడు.
పువ్వల్లే మెత్తగా ఉండే మేనకోడలికి సరైన జోడీ కాదనిపించింది ఆయనకి. మనందరం చూడలేదా పిల్లాడికి ఏమి తక్కువ, అత్త ముగ్గురు కొడుకుల్లోనూ మధ్యనోడే చక్కనోడు అని రూఢీగా చెబుతూ పిన్నమ్మ పుట్టింటాళ్ళకి మనేపాళ్ళు ఏం చేస్తా వంకలు పెట్టవే సరిపోయాయి అనేసరికి సరే మరి మీ ఇష్టం అనేసింది గాబరాగా, గొడవలు ఇష్టం లేక. పెళ్లి జరిగి మణుగుణుపులకి తన ఊరికి పోయొచ్చాక పెదనాయన కూతురు జయక్క అడిగింది, ఆ అమ్మాయి ఎక్కడుంది అని. ఏ అమ్మాయి అక్క అని అడిగింది అమాయకంగా. అప్పుడు పెద్దమ్మ వైపుకి చూసి, ఈ అమ్మికి సంగతి చెప్పలా అంది. చిన్నాయనకి పిన్నమ్మకే చెప్పినాము, ఇప్పుడు తెలిసాక మేం మాత్రం ఏం చేయగలం? ఆ అమ్మి రాత ఎట్టుంటే అట్టా తెల్లారుద్ది. పీటల మీదకి వచ్చిన పెళ్ళి ఆగిపోయిందంటే ఎంత నామర్ధ మాకు అని ముక్కు చీదుకుని గుండెల్లో బాధ కప్పెట్టుకుని ముఖానగింత నవ్వు పులుముకుని పెళ్ళి అయిందనిపిస్తుంది అని చెప్పింది ఆమె. అమ్మా, మీ వరస ఏమీ బాగాలేదు. ఆ అమ్మికి చెప్పకుండా ఎట్టా చేస్తుంది? పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ ఇతనికి బంగారం లాంటి పిల్లని ఎట్టా ఇస్తున్నారని చెవులు కొరుక్కుంటారు కదా. నేనుంటే ఈ పెళ్లి జరగనిచ్చేదాన్నే కాదు. ఆడపిల్లకాయలు గొంతులు కోస్తున్నారు. అయిన పోయినాళ్ళు ఎట్టా చేస్తే ఎట్టబ్బా అని వాళ్ళ అమ్మను కసురుకుంటూ, ఇదిగో హేమ, మీ ఆయన పెళ్లికి ముందే ఒక అమ్మాయిని లేవదీసుకుపోయి ఆడేడో మునిపెల్లిలో కాపురం పెట్టాడు. పెళ్లి రేపనంగా కదా అతన్ని ఎతికెతికి పట్టుకొచ్చింది. దానికి ఇద్దరు బిడ్డలు కూడా ఉండారు అని చెప్పేసరికి పెళ్లి పందిరికి వేసిన గుంజకి అనుకుని గుంజలా నిలబడిపోయింది హేమ. అమ్మా నాయన బిడ్డని పెళ్లి పేరుతో ఊబిలోకి దించుతూ విధిరాతని నెట్టేయటం వెనుక ఉన్న కారణమేందో ఇట్టే గ్రహించేసింది. హేమకి పెళ్లి కోసం బయలుదేరి వచ్చే రోజున జరిగిన సంగతి గమనం చేసుకోసాగింది. పెళ్లికి రెండు రోజులుందనంగానే హేమను తీసుకుని పెళ్లి జరగబోతున్న ఊరికి బయలుదేరారు. రైలు స్టేషన్కి రిక్షా బండి కట్టించుకుని వస్తుంటే తండ్రికి బాకీ ఇచ్చిన వడ్డీల వీరాస్వామి రిక్షా బండికి అడ్డం నిల్చుండి, నా బాకీ తీరకుండా పిల్లకి పెళ్ళెట్టా చేస్తారో చూస్తాను అని యాగీ చేశాడు. ఊళ్ళో పెద్ద మనుషులు, ఆడు ఆడి డబ్బులు పెట్టి చేస్తున్నాడా ఏంది, బంధువులైనా పెళ్ళికొడుకు మేనమామ ఇంకో కూతురు అనుకుని మా ఇంటి ముందట ఆ నాలుగక్షంతలు వేయిస్తామంటే పెళ్లికి తరలిపోతున్నారు. ఇప్పుడిట్టా ఆపటం పద్ధతి కాదు. ఆడి దగ్గర డబ్బే ఉంటే లగ్గాలు పెట్టుకున్న పెళ్లి ఒక తూరి ఆగిపోయి ఉండేదా? మళ్ళీ సంవత్సరానికి కదేసి మెలేసి ఎట్టాకొట్టా జరుగుతున్న పెళ్లి ఇప్పుడైనా సక్రమంగా జరగని అని నచ్చజెప్పబోయారు. అవన్నీ నాకు తెలియదు. ఆయన భార్య పేరునున్న ఒకటిన్నర ఎకరా కయ్యి నాకు బాకీ కింద జమ చేయిస్తానని హామీ ఇవ్వండి, అప్పుడు పెళ్లికి కదలనిస్తా అన్నాడు.
పెళ్ళి అవగానే వచ్చి రావటంతోనే కయ్యి నీ పేరును రాసిస్తా, ఆడబిడ్డ పెళ్లికి అడ్డం రాబాకయ్యా అని చేతులెత్తి దండం పెట్టింది రాజేశ్వరి. అంత అగుమానం తట్టుకోలేక అందరి ముఖాలు నెత్తురు చుక్కలేకుండా తెల్లబడ్డాయి. అన్నట్టుగానే కూతురిని అల్లుణ్ణి మూడు నిద్రలకు తీసుకెళ్లిన మర్నాడే తాలూకా ఆఫీసుకు పోయి వీరాస్వామి పేరున కయ్యి రాసిచ్చి వచ్చి తెరిపిన పడింది రాజేశ్వరి. అత్తారింటికి వచ్చిన అల్లుడు కృష్ణ అట్టా టౌన్ దాకా పోయి నా ఫ్రెండుని కలిసి వస్తా అని పోతుంటే తలూపింది హేమ. పోయే అల్లుడు కూతురు చేతి ఉంగరం అడిగి తీసుకుపోయాడని గమనించి నీ చేతి ఉంగరం ఎందుకిచ్చావు అని తిట్టింది రాజేశ్వరి. ఇయ్యకూడదని నాకేం తెలుసు, అడిగాడు ఇచ్చేశా అంది హేమ. అట్టా పోయినల్లుడు మూడో నాటికి కానీ తిరిగి రాలేదు. కొత్తల్లుడిని చూద్దామని వచ్చిన వాళ్ళందరికీ కొత్త ఉద్యోగానికి ఇంటర్వ్యూ ఉందంట, మద్రాస్ పోయినాడు అని చెప్పటం ఎందుకో అర్థమైపోయింది. పుట్టింటాళ్ళు పెనిమిటి చేతులకు తొడిగిన రెండు ఉంగరాలతో పాటు తన ఉంగరం ఏమై ఉంటుందనే సంగతి గ్రహింపుకు వచ్చింది ఇప్పుడు హేమకి. పేరుకి మూడు నిద్రలు జరిగాయి. కొత్త బిందె నిండా చలిపిండి పెట్టి హేమని అత్తారింటికి పంపించారు. పెళ్లి అరుగు చూసి అత్తారింటికి పోవాలని చెప్తే లగ్గం జరిగిన ఇంటికి వచ్చారు. తెల్లారే చెప్పా పెట్టకుండా హేమను అక్కడే వదిలేసి ఇంటికి పోయాడు కృష్ణ. పెళ్లికి ముందు వెనక జరిగిన సంగతులు గుర్తు తెచ్చుకుంటూ అట్టే నిలబడిన హేమ దగ్గరికి అత్తొచ్చి ఇంటికి పిలుచుకుపోయింది. కొత్త కోడలను చూసిపోయేదానికి వచ్చిన వాళ్ళ గుసగుసలు హేమ చెవిన పడతానే ఉండాయి. నాగుబాము లాంటి జడ, మప్పిదమైన పిల్ల, చూస్తేనే కడుపు నిండుద్ది. ఈ ఎచ్చరకారికి ముంతల కొద్దీ తాగే తోడికి ఎట్టా ఇచ్చారబ్బా? ఆ నీళ్ళ సంగతి తెలియదేమో, ఎవరన్నా ఉప్పందించకుండా ఉంటారంటావా వదినా అని ఇంకొకరు. దగ్గర బంధువులేనట, అందుకే మరీ బొక్కబోర్లా పడ్డారు, బంగారం లాంటి పిల్ల గొంతు కోసేసినారు అని ఇంకొకరు. అంతగా ఆమెను ఇష్టపడినప్పుడు నన్నెందుకు చేసుకున్నావు, ఆమెతోనే ఉండొచ్చును కదా అని అడిగింది కృష్ణుని హేమ. రంభని ఎతుక్కుని ఎతుక్కుని తీసుకొస్త్రీ, నువ్వు కూడా నన్నే చేసుకుంటావని అన్నావట కదా. అంత ఇష్టపడి చేసుకున్నప్పుడు నేనేం చేసినా గమ్మునుండాలి, రచ్చలు రావెళ్ళు చేస్తే నా దగ్గర కుదరవు, ఇరకదీస్తా అన్నాడు తర్జనగా వేలు చూపిస్తూ. నాలుగు దినాలు జరిగాక మునిపల్లి పోయి రావాలి, మళ్ళీ వస్తానని చెప్పి ముఖం చాటేసి వచ్చా. అది అక్కడ తినటానికి తిండి లేక ఎన్ని అవస్థలు పడుతుందో, నీ చేతికున్న ఇంకో ఉంగరం ఇయ్యి అన్నాడు.
నా దగ్గర లేదు, వస్తువులన్నీ తీసుకుని మీ అమ్మ బీరువాలో దాపెట్టింది అని చెప్పింది హేమ. రెండు రోజులు కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ హేమపై కస్సుబుస్సులాడుతూ ఉంటే జాలేసి సూట్ కేసులో దాపెట్టుకున్న ఎనిమిది వందలు తీసిచ్చింది. అత్తారింటికి పోయేస్తామని ఇంట్లో చెప్పి హేమనొక్కదాన్నే బస్సు ఎక్కించి నేలకాడికి పోయేదానికి అటు పోయే రైలు ఎక్కినాక ఇటు వచ్చే రైలు దిగింది ఆమె. మోజు తీరిందాకా వాడుకుని అక్కడే వదిలేసి వచ్చాడని అర్థమై ఊరికి రావటానికి దారి ఖర్చులు కూడా లేకుంటే మంచం కంచం అమ్ముకుని వచ్చానని చెప్పుకుంటే ఇరుగు పొరుగు కృష్ణ పెళ్లి చేసుకున్నాడని చెప్పి, ఏ నీలా, ఇక నీ బతుకు బస్టాండ్ లెక్కేనే అని ఎగేశారు కూడా. మధ్యాహ్నం పూట నీల వచ్చి ఇంటి ముందరగా వీధిలో నిలబడి దుమ్మెత్తి పోస్తూ తిట్టిపోయిందని ఇంటి మాలతి చెప్పింది. మీ అత్త బయటికి కూడా రాలే. మీ ఆయన దాన్ని ఏమన్నాడో తెలుసా? నువ్వేమన్నా పత్తిత్తు ముండవంటే పిల్లలు నాకే పుట్టారని గ్యారంటీ ఏంటి? వీధిలో రోలేసి పెట్టావు, అందరూ పోటేసినట్టే నేను ఒక పోటేసిపోయా అన్నాడు. అది మీ ఆయన ముఖాన కాండ్రించి ఉమ్మేసిపోయింది అని జరిగిన విషయాలన్నీ చెప్పింది. నేల వచ్చి తిట్టిపోయిందంట, నువ్వు అన్న మాటలు కూడా విన్నానులే, అసహ్యం వేసింది అంది హేమ భర్తతో. అది తిడితే నేను ఊరుకుంటానేంటి, దాన్ని చంపి పారేయాలని దాని ఇంటికి వెళ్ళా. ముఖం మీద గోని సంచి కప్పి ఊపిరి ఆడకుండా చేసి చంపేద్దామనుకున్నా, దానికి మెలకు వచ్చి కుదిరి చావల అన్నాడు విసుగ్గా. అరికాళ్లలో నుండి వణుకు పుట్టుకొచ్చింది హేమకి. ఆడాళ్ళని హింస పెట్టకూడదు, వాళ్ళ ఉసురు తగులుద్ది, నేలను ఏమి చేయబాకు, ఆమె తిట్టిందంటే నీ తప్పు కూడా ఉండబట్టేగా అంది. ఆ రాత్రంతా పెద్ద పులి ప్రక్కన పడుకున్నట్లే ఉండి చెమటలు పట్టుకొచ్చాయి హేమకి. నాలుగు నెలలు తిరిగేసరికి మొగుడు ఎట్టాంటాడో ఎరికైంది హేమకి. అమ్మాయిలతో సంబంధాలు కృష్ణకు కొత్తేమీ కాదు. ఇద్దరు బిడ్డల తల్లి నేల అయితేనేమి, ఆమె కన్న ఒక బిడ్డకి తండ్రి అయితేనేమి. అతన్ని చూడగానే రంగురంగుల పువ్వుల చుట్టూ జుయ్యమని శబ్దం చేస్తూ తిరిగే తుమ్మెద గుర్తొస్తుంది. లక్ష్మి, కన్య, సంపూర్ణ, వసంత అందరూ పూలే. దీపాల అమాస వెళ్ళినాక కూతురిని చూడటానికి వచ్చింది రాజేశ్వరి. తల్లికాడ తన గుండెల్లో దాపెట్టుకున్న దుఃఖాన్ని, యాస్తని బయటికి తోడేసింది. మిమ్మల్ని పెళ్లి చేయమని నేను అడిగానా? నా పాటికి నేను చదువుకుంటానే ఉంటిని కదమ్మా. పోనీ మగపిల్లకాయలతో సావాసం చేసి ప్రేమ దోమ అని తిరుగుతూ మీకేమన్నా తలంపులు తెచ్చానా? గుండెల మీద కొంపటనుకుని నిండా కాలే కొలిమిలో పారేసిపోయారు. ఇంతకన్నా పీక పిసుకు చంపేయకపోయినారా?
అంది. బిడ్డ మాటలకి తల్లి గుండె బ్రద్దలయింది. తల్లి అంటూ బిడ్డని కావలించుకుని బోరున ఏడ్సేసింది. నగలు పెట్టలేదని, రొక్కం ఇవ్వలేదని, పెళ్లి చేయటానికి గతి లేదని ఎన్నెన్ని మాటలు అంటా ఉండారు. మా అత్త కొడుకుని బయటకు పోనీయకుండా కాపలాలు కాసి రూముకి బయట బేగాలు పెట్టి బలవంతంగా కాపురం చేయించాలని చూస్తుంది. రాత్రుళ్ళు బయటకు పోనీయలేదని చూడు నన్నెట్టా హింస పెడుతున్నాడో అని తల్లికి చేతులు ముందుకు చాపి చూపెట్టింది హేమ. ముంజేతి బొమ్మికలపై పచ్చగా నెత్తురు గూడు కట్టుకున్న నరాలు, గుండెలపై ఎర్రగా నల్లగా కదుములు. హేమ అడిగే ఒక్కో మాటకి ఆమె అత్తకి బాకులు గుచ్చినట్టు అనిపిస్తే తల్లి మాత్రం కదిలి కదిలి కన్నీరయింది. ఏం వదినా, అయినపోయిన దానివని బిడ్డను బాగా చూసుకుంటారని నీ ఇంట్లో బిడ్డనిస్తే ఇట్టా చేయటానికి మనసెట్టా ఒప్పుతుంది? ఇస్తానంత కాకపోయినా అందులో సగమైనా రెండెకరాల కయ్యి అమ్మి పేరును రాసిస్తుమి కదా. ఏందో మీ తమ్ముడు నష్టాల పాలై బిడ్డకి నగానట్రా పెట్టలేకపోయినాం, కానీ ఇచ్చేయన్నీ ఇస్తుమి కదా. అసలు అన్నీ బాగుంటే పిల్లని మీకెందుకు ఇచ్చేటోళ్ళం, బాగా చదివిచ్చి మంచి పిల్లగాడికిచ్చి ఉండేవాళ్ళమి అంది ఉక్రోషంగా రాజేశ్వరి. బిడ్డలు మంచివాళ్లుగా ఉండేది తల్లిదండ్రి చేతుల్లోనూ, మొగుడు మంచాడు అనిపించుకునేది పెళ్ళాం చేతుల్లోనూ ఉండే పని అయితే ఇవన్నీ ఎందుకుంటాయి మరదలా అన్నట్టు నీ నగలన్నీ మా తమ్ముడు ఉంచుకున్నాళ్ళ ఒంటిపై కులుకుతా ఉంటాయని, రోజు తాగొచ్చి రచ్చ చేస్తాడని మన బంధువులే చెబుతూ ఉంటారు. ఇంటికి ఒక్కొక్కళ్ళు ఉంటారు ఇట్లాంటి వ్యసనపరులు. ఆడాళ్ళు రాత ఇంతే అని సర్దుకోవాలి. నువ్వు సర్దుకోవట్లా? మాటకు మాటకి ఒప్పచెప్పి ఆడ నుంచి లెగిసిపోయింది. చూసావా, గురువెంద నలుపు ఎరగదు అన్నట్టు దెప్పి పొడిచింది. నేను అడిగింది ఏమిటి, ఆమె అనింది ఏమిటి? ఇంత అన్యాయంగా మాట్లాడే ఆడ మనిషిని నేను ఏడా చూడలా అంది రాజేశ్వరి. ఎన్ని బాధలైనా పడతా కానీ మొగుడితో గొడవపడి పుట్టింటికి రానులేమ్మా. వెనకాల చెల్లెలు కూడా ఉంది పెళ్లికి. చిన్నతనం నుండి నిన్ను చూస్తూనే ఉండానుగా, నీకు మళ్ళీనే ఓర్చుకుంటాలే అంది కన్నీళ్లతో. పెళ్ళైన ఆరు మాసాలకే కూతురు ఇంత ఎదిగిపోయిందా, పేరుతో సహా మారిపోయిందా అన్నట్టు చూసి, అసలు ఆడోళ్ళకి మూడొంతులు కష్టాలన్నీ పెళ్లితోనే మొదలు కదా అనుకుంది మనసులో. ప్రయాణమైపోతూ అల్లుడితో అమ్మిని బాగా చూసుకోయా అని మాత్రమే అనగలిగింది. బంధువుల ఇంట్లో పెళ్లికని ఇంట్లో అందరూ బయలెళ్ళిపోతే కృష్ణ హేమ మాత్రమే ఇంట్లో ఉండారు ఆ రోజు. తెల్లారి మసక చీకట్లో పాలు పిండుతూ ఉండగానే మొగుడు కాళ్ళు కడిగి ఇంటిలోకి వెళ్ళటం గమనించింది హేమ.
చాకలోళ్ళ లక్ష్మయ్య రావటం కనపడింది. దూడనిప్పి పాలబిందె తెచ్చి వరండా అరుగు మీద పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోటానికి పంపు కాడికి పోయింది హేమ. ఇంట్లో మైలుపెట్టెలో ఉన్న బట్టలయ్యమ్మా, కరెంటు పోయేలోపు అన్నీ ఉతికేసి మోటార్ కాడ జాడిచ్చెయ్యాల. కరెంటు కనుకపోతే పంపులో నీళ్లు కొట్టి జాడించడం నా వల్ల కాదు. ఆమె ఒక్కో గుడ్డని మూడుసార్లు జాడించమంటది అనుకుంటూ బాత్రూంలో గుడ్డలు తెచ్చుకొని పోయాడు లక్ష్మయ్య. హేమ లోనికి వచ్చి మంచంపై పడుకున్న భర్త దగ్గరగా వచ్చి కాఫీ ఇయ్యనా అని అడిగింది. అన్నాడు కళ్ళ మీద నుండి కప్పుకున్న దుప్పటి తీయకుండానే. కుంపటిపై పాలు పెట్టి మైలు పెట్టెలో వేసించిన బట్టలన్నీ తీసి వేస్తూ జాగ్రత్తగా లెక్కబెట్టుకుంది. వాటిని మడుచుకుంటూ, ఏమ్మా ఒకేసారి మూడు కొత్త చీరలు వేసి పెట్టావు, యాడికైనా పోయినావా ఏమిటి అన్నాడు లక్ష్మయ్య. కొత్త చీరలేంటి అంది హేమ అర్థం కాక. అదేనమ్మా, బాత్రూంలో తీగ మీద వేసి ఉంచినావు కదా, ఆ చీరల సంగతి అడుగుతుండా. వాటిని నన్ను ఉతకమంటావా వద్దంటావా? మీరే ఉతుక్కునే పని అయితే మూటలో కట్టుకోకుండా ఆడనే పడేసిపోతా అన్నాడు. ఆ చీరలు ఇటు పట్రా, చూడనితే నేను ఉతుక్కునేయా నీకేసేయా అని ఎట్టా చెప్పేది అంది హేమ. ఈగో ఆ చీరలు అంటూ తీసుకొచ్చి కుంపటికి యువతలుగా హేమ ముందు పడేశాడు లక్ష్మయ్య. వాటిని చూడగానే మనసులో సవా లక్ష సందేహాలు పుట్టుకొచ్చాయి ఆమెకి. ఏమి సమాధానం చెప్పాలనో తోచక, ఈ కాఫీ తాగు, ఈలోపు దుప్పట్లో దిండు గలేబులు తెచ్చి పడేస్తా అంటూ కాఫీ తీసుకుని లోపలికి పోయింది. కాఫీ గ్లాస్ చేతికిచ్చి, ఏం బావా చీరలు పట్టుకుపోతివి, మళ్ళీ వెనక్కి తెస్తివి, ఏమైంది అని అడిగింది. ఆ ఎమ్మికి నచ్చలేదంట, ఈసారి ఎప్పుడైనా కొత్త చీరలు తీసి అనింది, అందుకే వెనక్కి తెచ్చేశా అన్నాడు. అయ్యి కొత్త చీరలే కింద, పెళ్ళికి కొన్న చీరలే, అందులో ఒక చీర ఇప్పటికీ కట్టలేదు కూడా అనంటూ తను కప్పుకున్న దుప్పటి దిండు గలీబు తీసుకెళ్ళి లక్ష్మయ్యకిచ్చి, ఆ చీరలు కూడా ఉతికైపో అని చెప్పి కాఫీ గ్లాస్ తెచ్చుకుని భర్త ముందు కూర్చుని ఈ ఈ అన్నావు, ఇయ్యకుంటే ఇచ్చే మనసు లేదని తుస్కారంగా మాటలు, తీరా ఇచ్చాక మళ్ళీ వెనక్కి తెచ్చావు, ఏమి ఆ దొరసానికి కొత్త చీరలు అంత తీసి పారేసినవిగా కనపడినాయా అంది ఉక్రోషంగా. పొద్దున్నే మొదలుపెట్టింది నస. ఇదొక రాణి, దీనికి పుట్టింటాళ్ళు పెట్టిన నాలుగు పెట్టెల కోకల్లో నుంచి దయదలిచి ఇచ్చినట్లు కోతలు కోస్తా ఉండవు, మేం కొన్న చీరల్లో నుంచేగా ఇది ఇచ్చింది ఎటకారంగా అన్నాడు కృష్ణ లేచి వెళుతూ.
చప్పును కళ్ళల్లో నీళ్లు తిరిగాయి హేమకి. మీరు పెట్టిన చీరలని నాకు నచ్చనవని ఆమెకు ఆ చీరలు ఇవ్వలేదు. నువ్వే బీరువా తెరిచి మడతల్లో పెట్టినవన్నీ కెలికి కావలసిన ఏరుకుని పోయావు. ఇంకెప్పుడు మా వాళ్ళనేమీ అనకు. అంతకు తిండికి గతిలేక నీకేమీ పిల్లనియ్యలా. మరి మహారోషగత్తెవయ్యే నువ్వు. నేల కూడా అంది. నేను ఇడిసిపెట్టిన ఎంగిలి మనిషికి ఆశపడి వచ్చిన మనిషిని పెళ్ళాం. ఎంగిలి కూడి ఆమె తింటుందేమో కానీ ఆమె కట్టి ఇడిసేసిన చీరలు నేను కట్టను అని ఇసిరి కొట్టింది అన్నాడు. పక్క దులిపేస్తున్న హేమ చేతిలో దుప్పటి అలాగే జారిపోయింది. ఐదు నిమిషాలు గడిచాక లక్ష్మయ్య వచ్చి, అమ్మా సబ్బు అయిపోయింది, మంచి సబ్బు ఇయ్యమ్మా, కొత్త చీరల నిండా బురద మరకలు కూడా ఉండాయి, అట్టాగే ఆ చేత్తో గంజి కూడా ఉడకపెట్టించు, నేను బిన్నా పోవాలి అంటూ గుమ్మం ముందు నిలబడ్డాడు. లోపల నుంచి సమాధానం లేదు. టప్మని ఏదో పడిన చప్పుడు వినబడి, హేమమ్మా పలకవేంటి తల్లి అంటూ వరండాలోకి వెళ్ళి హాలు లోపలికి తొంగి చూశాడు. తెరిచిన తలుపుల్లో నుంచి ఫ్యానుకు వేలాడుతున్న హేమ శరీరం కనపడి, ఓయమ్మో బిడ్డ ఉరేసుకుంది అని గట్టిగా అరిచి వీధిలోకి ఒక్క గెంతు గెంతి, నాయుడాళ్ళ కోడలు ఉరేసుకుంది, చప్పును రండి అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి హేమ రెండు కాళ్ళు పైకెత్తి పట్టుకుని ఊపిరి ఉన్నట్టా లేనట్టా అని కన్నీళ్లతో చూస్తూ నిలబడ్డాడు లక్ష్మయ్య. అమ్మా పెళ్లి ఫోటోలు చూసుకుంటున్నావా, ఏది నన్ను చూడని అని కొడుకు అంటుంటే ఉలిక్కిపడి జ్ఞాపకాల్లోంచి బయటపడింది వసంత. కుర్చీ జరుపుకుని తల్లికెదురుగా కూర్చుని తన భార్యతో చెప్తున్నాడు, మా అమ్మను చూడు, పెళ్ళప్పుడు ఎంత బాగుందో, ఓల్డ్ హీరోయిన్ లెక్కన అని. ఇదండి కథ. విన్నారు కదా. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో చెప్తారు కదా. మీ స్పందనకై ఎదురు చూస్తూ ఉంటాను. ఈ కథ మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోవద్దు. ఉంటాను మరి, మళ్ళీ ఇంకొక కథతో ఇంకొకసారి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే. వనజ తాతినేని.